ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే కాకరకాయ టమాటా అనమాట. కాకరకాయ చేదు లేకుండా మనం ఇవాళ కాకరకాయ టమాటో కర్రీ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం అండి. కాకరకాయ మంచిగా సన్నగా కోసేసుకున్న, పెద్ద పెద్ద గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసేసి సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఒక పెద్ద ఆనియన్ కూడా కట్ చేసుకోవాలి, టమాటో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం. స్టవ్ వెలిగించుకున్నా ఫ్రెండ్స్, కళాయి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదండి, ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు అనమాట. ఇందులో పచ్చిమిర్చి మంచిగా వేగిపోయినాయి కదండి. ఇందులో మనం కాకరకాయ వేసేసుకోవాలి. కాకరకాయ సన్నగా కట్ చేసుకున్న కాకరకాయ, దీంతో పాటే మనం ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ ముందు వేసేసుకుంటే ఏంటంటే కాకరకాయలో ఉన్న చేదు అనేది పోదన్నమాట. ఆనియన్స్ కాకరకాయ ఒకేసారి వేస్తే అందులో ఉన్న చేదు అనేది పోతుంది అన్నమాట. అందుకే రెండు ఒకసారి వేసేసుకొని కలిపేసుకో. మంచిగా మగ్గాలండి కాకరకాయ అనేది. ఉల్లిగడ్డ కాకరకాయ ఒకేసారి వేసుకోవడం వల్ల చేదు అనేది ఇరుగుతుంది అన్నమాట. కొంచెం మగ్గాలండి మంచిగా. మనం ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. ఆల్రెడీ కొంచెం వేసుకున్నాం, తర్వాత ఇంకొంచెం వేసేసుకుందాం. పసుపు వేసేసుకుందాం. మంచిగా మగ్గాలన్నమాట కాకరకాయను ఆనియన్స్. ఇప్పుడే చేదు అనేది విరుగుతుంది అన్నమాట. మనం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుందాం.
చూసారా, మంచిగా మగ్గిపోయింది. కొంచెం మగ్గాలన్నమాట కాకరకాయ. మగ్గిపోయింది కదండి. ఇట్లా మనం సైడ్స్ కనేసుకొని టమాటా వేసేసుకుందాం. టమాటా అండి. మూత పెట్టేసుకుందాం. టమాటా మగ్గిపోతుంది అనమాట మంచిగా. చూద్దామండి, మంచిగా కలిపేసుకుందాం. టమాటా కొంచెం ఉడికిపోయింది కదా, కలిపేసుకుందాం. మంచిగా మగ్గిపోవాలన్నమాట. ఇందులో ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. మంచిగా మంచిగా కలిసిపోయింది కదా, మనం మూత పెట్టేసుకుందాం. టమాటా కాకరకాయ అనేది మంచిగా ఉడికిపోవాలన్నమాట. మంచిగా మగ్గిపోయిందండి, చూసారుగా. ఇందులో మనం ఆల్రెడీ ఇందాక కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా కారం అండి. కారం తక్కువ తింటాం కాబట్టి మేము తక్కువ వేసుకుంటాం, కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది చపాతీకైనా మన దోశకైనా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. కంపల్సరీ ట్రై చేసుకోండి. చాలామంది కాకరకాయ తినరు, కానీ హెల్త్కి చాలా మంచిది అన్నమాట. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది హెల్త్కి. కంపల్సరీ ట్రై చేయండి. ఏంది కదండి, మనం మూత పెట్టేసుకుందాం. చూద్దామండి. సరే, మంచిగా మగ్గిపోయింది, ఆయిల్ తేలింది. కాకరకాయ టమాటో స్పెషల్ టమాటో కర్రీ అన్నమాట. ఇప్పుడు మనం గరం మసాలా వేసేసుకుందాం. కలిపేసుకుందాం అండి.
2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. సరే, మంచిగా ఆయిల్ తేలింది. కాకరకాయ టమాటో కర్రీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, సర్వ్ చేసేసుకుందాం. టేస్టీ టేస్టీ కాకరకాయ టమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.